Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదులో తొలి సూర్యగ్రహణం మార్చి ఇరవై తొమ్మిదిని వస్తుంది. మార్చిలో తొలి సూర్యగ్రహణం రాబోతుంది. ఈ రాశుల వారు మహర్జాతకులు కాబోతున్నారు. ఈ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించినప్పటికీ కూడా అదే రోజున సూర్యుడు, చంద్రుడు మీనరాశిలో రాహువులు కలవటం కారణంగా జాతక పరంగా మాత్రం గ్రహణ ఫలితాలు అనుభవానికి వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ సూర్యగ్రహణం కారణంగా కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు వస్తాయి. మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన ఏర్పడే సూర్యగ్రహణం కారణంగా లబ్ధిని పొందే రాశుల గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారు వృషభ రాశిలో లాభస్థానంలో సూర్యగ్రహణం సంభవిస్తున్న కారణంగా ఈ రాశి వారికి మంచి ఫలితాలు వస్తాయి. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ఆదాయ వృద్ధికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. తల్లిదండ్రుల నుంచి వచ్చే ఆస్తి లభించబోతుంది. మిథున రాశి వారికి దశమ స్థానంలో సూర్యగ్రహణం ఏర్పడుతున్న కారణంగా మిథున రాశి వారికి లాభాలు వస్తాయి. ఉద్యోగంలో ఆకస్మిక పరిణామాలు సంతోషాన్ని కలిగిస్తాయి. వృత్తి వ్యాపారాలు చేసేవారికి లాభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో మిథున రాశి వారికి అనేక మార్గాల్లో ఆదాయం అద్భుతంగా ఉండబోతుంది. కర్కాటక రాశి వారికి భాగ్యస్థానంలో సూర్యగ్రహణం ఏర్పడుతున్న కారణంగా కర్కాటక రాశి వారికి ఏ పని చేసినా విజయాలు వర్తిస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యార్థులు ఉన్నత విద్యను వెళ్ళే అవకాశం ఉంది. తండ్రి వైపు నుంచి వారసత్వ ఆస్తి వస్తుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. తులారాశి వారికి ఆరో స్థానంలో సూర్యగ్రహణం ఏర్పడుతున్న కారణంగా తులారాశి వారికి ఎన్నో శుభ ఫలితాలు వస్తాయి. శత్రు రోగ రుణ సమస్యల నుంచి విముక్తి పొందుతారు. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. కలలో కూడా ఊహించని విధంగా మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఉద్యోగంలో పని భారం తగ్గుతుంది. వృత్తి వ్యాపారంలో రాబడి ఆశించిన స్థాయిలో ఉండబోతుందని ప్రతి పండితులు తెలియజేస్తున్నారు. తదుపరి రాశి వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశిలో పంచమ స్థానంలో గ్రహణం ఏర్పడుతున్న కారణంగా వృశ్చిక రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగులకు మంచి అవకాశాలు వస్తాయి. సంతాన ప్రాప్తి కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో సానుకూల ఫలితాలు వస్తాయి. మకర రాశి వారికి తృతీయ స్థానంలో సూర్యగ్రహణం ఏర్పడుతున్న కారణంగా మకర రాశి వారికి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఈ సమయంలో వీరు చేసే పని అద్భుతమైన అవకాశాలను ఇస్తుంది. ఉద్యోగ వ్యాపారాల్లో మీరు చేసే వృత్తుల్లో మంచి లాభాలు వస్తాయి. ఎన్ని కష్టాలైనా సరే సులువుగా బయటపడతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.